ముంబై నుంచి దుబాయ్కి 1200 కిలోమీటర్ల పొడవున సముద్రంలో 2 టనెల్స్ ఏర్పాటు చేయాలి అని చెప్పని భారత ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఏం చేస్తారు ఈ 2 టనెల్స్ అని చెప్పానంటే, ఈ 2 టనెల్స్లో 2 పైపులు వేస్తారు. ఒక పైపు ద్వారానేమో దుబాయ్ నుంచి ఇండియాకి ఆయిల్ వస్తుంది, అంటే షిప్పులు వాటితో పని లేకుండా ఆ పైపు ద్వారా ఆయిల్ వస్తుంది. రెండవ పైపు ద్వారా ముంబై నుంచి దుబాయ్కి వాటర్ వెళ్తుంది, ఎందుకంటే వాళ్ళకి వాటర్ షార్టేజ్ కాబట్టి వాటర్ వెళ్తుంది. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, ఎక్కడో ఇతర దేశం అది దుబాయ్, ముంబై నుంచి అంటే మన ఇండియా నుంచి దుబాయ్కి మాత్రం సముద్ర మార్గంలో గుండా టనెల్స్ వేసి అందులో పైప్ వేసి పైపు ద్వారా నీళ్లు పంపిస్తారు. కానీ మన నదులకు పక్కన ఉన్నటువంటి గ్రామాల్లో మాత్రం మంచినీళ్ళ కోసం కొట్టుకు చేస్తుంటారు. మంచినీళ్ళ ఆ నదీ నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. ఇవాళ ఒక పక్క ఎలక్షన్ క్యాంపెయిన్లు నడుస్తూ ఉంటే, ఒక పక్క ప్రజానీకం రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో బిందెలు పట్టుకొని ఆందోళనలు చేస్తున్నారు. మా మంచినీళ్ళ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంటి అని చెప్పని పరిస్థితి ఆలోచన చేస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ పరిస్థితి మాత్రం మారడంలా. మరి వీళ్ళందరికీ మంచినీళ్ళు ఇవ్వగలిగిన టెక్నాలజీ ఉందని మీరే నిరూపించారు. ఎందుకంటే ఇండియా నుంచి దుబాయ్ పంపిన వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళకి ఇవ్వలేరా? ఉన్న ప్రాబ్లం వల్ల ఏంటంటే, ఇవాళ ఆ నీళ్లు కావాలి ముందు. ఆ నీళ్లు ఎక్కడుంటాయి? నదుల్లో ఉన్నాయి. ఈ నదుల్లో మన ఆంధ్రలో ఉన్నటువంటి నదుల్లో నుంచి కొన్ని వేల టీఎంసీల నీరు ప్రతి సంవత్సరం కూడా సముద్రంలో వరద రూపంలో, చిన్న పెద్ద వరద రూపాల్లో కలిసిపోతా ఉన్నాయి. ఈ నీటిని కనుక మనం నిలవబెట్టుకోగలిగితే, ఎక్కడికక్కడ చెక్ డ్యాములు లేదా పాండ్స్ వీటన్నిటిని నిర్మించుకొని నిలవబెట్టుకోగలిగితే అన్ని ప్రాంతాలకి ఈ రోజున మనం నదీ నీరే ఇవ్వచ్చు. బోరు నీళ్ళ మీద ఆధారపడకుండా నదీ నీళ్ళే ఇవ్వచ్చు. ఇప్పుడు ఉదాహరణకు విజయవాడ ఉంది. విజయవాడకు వచ్చేటప్పుడు సుమారు 14 లక్షల జనాభా. వీళ్ళకి రోజుకి 135 లీటర్ల చొప్పున ఒక సంవత్సరం పాటు లెక్కేసుకుంటే 2.5 టీఎంసీల నీరు సుమారుగా ఈ విజయవాడ నగరంలో వాడు జనానికే పడుతుంది. ఇవి కాకుండా చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉంటాయి, వ్యాపార సంస్థలు ఉంటాయి, వాటికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీటితో పాటుగా మనకి పక్కన గ్రామాలు ఏమైనా కలిపారంటే వాటికి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎవాపరేషన్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఇటువంటి అన్ని దృష్టిలో పెట్టుకుంటే 5 టీఎంసీ నీళ్లు సుమారుగా కావాల్సిన పరిస్థితి ఉంది. ఈ 5 టీఎంసీ నీరు కావాలంటే దీనికి కావాల్సినటువంటిది చెక్ డ్యామ్ ఎక్కడన్నా కృష్ణా నది మీద కడితే కానీ, ఆ వరద నీరు నిలవ పెట్టుకుంటే కానీ మనకు రాదు. అట్లాగే ఇప్పుడు దూర ప్రాంతాల్లో ఉన్న టౌన్లు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి విశాఖపట్నం లాంటి టౌన్స్ ఉన్నాయి. అవి ఎక్కడో నదులు దూరంగా ఉన్నాయి. ఆ దూరంగా ఉన్నటువంటి టౌన్స్ కూడా ఇక్కడ నిలవబెట్టి అక్కడి నుంచి పైపుల ద్వారా వాటి ద్వారా సప్లై చేయగలిగినటువంటి టెక్నాలజీ ఈ రోజున బాగా పెరిగింది. అట్లాగే ఇప్పుడు రాయలసీమ ప్రాంతం ఉంది. రాయలసీమ ప్రాంతంలో కూడా అక్కడికి కూడా ఇక్కడ నుంచి ఈ కృష్ణానది నుంచి కానీ, లేకపోతే అటు ఉన్నటువంటి పెన్నా నది నుంచి కానీ, అటు ఇట్లా డిఫరెంట్ నదుల నుంచి నీరు అనేటువంటిది వాళ్ళకి పైపుల ద్వారా వాటి ద్వారా అందించవచ్చు. కానీ ఆ పరిస్థితి అనేటువంటిది లేదు.
చేయట్లే వీళ్ళు. అదేదో దడమరి పని అనుకుంటున్నట్టుగా అనిపిస్తుంది ఈ ప్రభుత్వాలు. ఇప్పుడు ఉదాహరణకి ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా మైలవరం ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కిడ్నీ వ్యాధి అనేటువంటిది విపరీతంగా వచ్చింది. ఎందుకు వచ్చింది అని చెప్పానంటే ఈ ఫ్లోరైడ్ వాటరు ఇవన్నీ తాగడం వల్ల వచ్చింది అని చెప్పని. ఇప్పుడున్న వాళ్ళు వ్యాధులు పట్టం కాదు, భవిష్యత్ తరాలు కూడా కాపాడబడాలి. కాపాడబడాలి అని చెప్పానంటే వాళ్ళకి మంచినీరు అందించాలి. మంచినీరు అందించాలి అని చెప్పంటే దానికి ఏకైక మార్గం ఏంది? కృష్ణా నది నీరుని అందించాలి. కృష్ణా నది ఎంత దూరంలో ఉంది? వాళ్ళకి 50-60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏ పైప్ లైన్ వేసి ఇవ్వలేరా వాళ్ళకి నీళ్లు? ఆ ప్రాంతంలో మొత్తానికి గనక పైప్ లైన్లు వేసి వీళ్ళందరి ద్వారా నీళ్లు ఇచ్చి వాటిని నిలవబెట్టి నీళ్లు వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉంటే వాళ్ళు అక్కడే రక్షించవచ్చు. ఇట్లాంటి పరిస్థితి దేశంలో చాలా రాష్ట్రంలో చాలా చోట్ల ఉంది. మరి వీటన్నిటికీ నీళ్ళు ఇవ్వచ్చు. కానీ అసలు మన ప్రభుత్వాలు అనేటువంటివి అటువంటి ఆలోచన చేయండి. మీరు గమనిస్తూ ఉంటారు, ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లు నడుస్తున్నాయి. ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో చూస్తే నువ్వు 4000 ఇస్తే నేను 5000 ఇస్తాను. ఇది ఓట్లు కొనడానికే కాదు, నీకు నేను 3000 పెన్షన్ ఇస్తాను, నేను 4000 పెన్షన్ ఇస్తాను, మీరు మరీ అసలు ఆడపిల్ల పుడితే డబ్బులు ఇచ్చేస్తా, లేకపోతే దానికి ఇచ్చేస్తా, దీనికి ఇచ్చేస్తా అని చెప్పని ఇటువంటి ఈ డబ్బులు ఇచ్చే కార్యక్రమం తప్ప ప్రజలకు సౌకర్యాలు కలుగజేద్దాం అనేటువంటిది వీళ్ళు ఏమైనా చెప్తున్నారో మీరు జాగ్రత్తగా గమనించండి. అటువంటిదేమీ లేదు. అందువల్ల మనం ఈ రోజున ప్రజానీకంగా మనమే మేలుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి పార్టీలన్నింటినీ కూడా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున తెలుగుదేశం వచ్చింది, కానీ ఈ నీళ్ళ పరిస్థితి, ఈ పరిస్థితిలో మార్పు లేదు. వైసీపీ వచ్చింది, పరిస్థితిలో మార్పు లేదు. కాబట్టి ఇప్పుడు పరిస్థితి మారాలంటే మనం ఏం చేయాలి? ఈ రోజున వీళ్ళని ముందు ఓడించాలి. మేము ఇందుకోసం ఓడిస్తామని చెప్పి మరీ ఓడించాలి. ఆ ఓడించితే మనకు అప్పుడు కానీ వాళ్ళకి జ్ఞానోదయం, కనీసం తర్వాత వచ్చేవాడికన్నా జ్ఞానోదయం అనేటువంటిది అవదు. ఇప్పుడు తర్వాత వచ్చేవాళ్ళైనా సరే ఇటువంటివి చేయాలి, చేస్తామని వాగ్దానాలు చేయాలి. వాగ్దానాలు చేయకపోతే ఉపయోగం లేదు. అందువల్ల ఇటువంటి వాటన్నిటిని చూసి మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ఓటు వేసేటప్పుడు ఈ డిమాండ్లు అనేటువంటిది ప్రజానీకంగా మనం రాజకీయ పార్టీల ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.